గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు ప్రభుత్వం ప్రతిపాదనలు పంపినట్టు MLA సునీల్ కుమార్ స్పష్టం చేశారు. క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ త్వరలోనే గూడూరు ప్రజల కోరిక తీరుతుందన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనలను కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రభుత్వానికి పంపారన్నారు. ఇందుకు ఆయనకు ధన్యవాదాలను MLA తెలిపారు.
ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాయా, గూడూరుని నెల్లూరులో కలిపేదానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన పంపించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి వచ్చాయి. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా గూడూరుని నెల్లూరు కలిపేదానికి ప్రతిపాదన కూడా పంపించేశారు మొత్తం మీద. అంటే మాకు మీకు అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత అది కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి ఈ విషయంలో దేవుడి వల్ల సక్సెస్ అయితే మా గూడూరు ప్రజల అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా.